Welcome back to Grahanam channel. మాల్దీవుల రాజకీయాలు రసవత్తరంగా మారాయి. మాల్దీవులలోని మహ్మద్ మయిజ్జు ప్రభుత్వానికి తాజాగా మరో షాక్ తగిలింది. భారత వ్యతిరేక వైఖరిని ప్రదర్శిస్తున్నటువంటి మాల్దీవుల ప్రభుత్వంపై స్వదేశంలో తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతుంది. మాల్దీవులలో ప్రతిపక్ష పార్టీలు అధికార పార్టీలపై విరుచుకుపడుతున్నాయి. భారత వ్యతిరేక వైఖరి దేశ అభివృద్ధికి హానికరంగా పరిగణించవచ్చునని రెండు ప్రధాన ప్రతిపక్ష పార్టీలు ప్రభుత్వంపై విరుచుకుపడుతున్నాయి. మాల్దీవియన్ డెమోక్రటిక్ పార్టీ, డెమోక్రాట్స్ పార్టీల నేతలు మయుజ్జు ప్రభుత్వంపై ఆగ్రహం వ్యక్తం చేశాయి. అభివృద్ధి భాగస్వామిని దూరం చేసుకోవటం ఏమాత్రం సబబు కాదని, మరీ ముఖ్యంగా సుదీర్ఘకాలంగా మైత్రిని కొనసాగిస్తున్న దేశాన్ని దూరం చేసుకుంటే దీర్ఘకాలిక అభివృద్ధి హానికరమని ఎండిపి, డెమోక్రాట్ పార్టీల నేతలు విమర్శించారు. అయితే రెండు రోజుల క్రితం చైనాకు చెందినటువంటి గూఢచార నౌక మాల్దీవుల నౌకాశ్రయంలో తిష్ట వేయడం ఆసక్తికరంగా మారింది. భారత్తో దౌత్య సంబంధాలు దెబ్బతినడంతో మాల్దీవుల ప్రభుత్వం చైనా సానుకూల వైఖరిని ప్రదర్శిస్తుంది. దీంతో హిందూ మహాసముద్ర ప్రాంతంలో రాజకీయ, సైనిక మార్పులు వచ్చాయని అక్కడి ప్రతిపక్షాలు భగ్గుమంటున్నాయి. ఇదే సమయంలో భారత్ను దీర్ఘకాల మిత్రదేశంగా ప్రతిపక్షాలు అభివర్ణించాయి. విదేశాంగ విధానంలో భాగంగా ప్రభుత్వం అన్ని అభివృద్ధి భాగస్వాములతో కలిసి పనిచేయాల్సి ఉంటుందని విపక్ష నేతలు పేర్కొన్నారు. మాల్దీవుల స్థిరత్వం, భద్రతకు హిందూ మహాసముద్ర ప్రాంతంలో స్థిరత్వం, శాంతి, భద్రత చాలా ముఖ్యమైనవని ప్రభుత్వానికి ప్రతిపక్ష పార్టీలు సూచించాయి. ఈ మేరకు M D P chairman Fayaz Ismail, parliament deputy speaker Ahmed Saleem, Democrats party chief Hasan Latheef, parliamentary group leader Ali అజీంలు ఉమ్మడి మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి ప్రభుత్వంపై మండిపడ్డారు. ఇదిలా ఉండగా భారత ప్రధాని మోదీ లక్షద్వీప్ పర్యటన అనంతరం జనవరి ఎనిమిదిన చైనాలో నాలుగు రోజుల అధికారిక పర్యటనకు మయుజ్జు వెళ్లారు. అదే సమయంలో ఆయన ప్రభుత్వంలోని ముగ్గురు ఉప మంత్రులు సోషల్ మీడియాలో ప్రత్యక్షంగా భారత ప్రధాని narendra modi గారి గురించి, మొత్తంగా భారతీయుల గురించి అవమానకరమైన వ్యాఖ్యలను పోస్టు చేయడంతో వివాదం చెలరేగింది. చైనాలో మయుజ్జు కూడా భారత్ వ్యతిరేక వ్యాఖ్యలు చేశారు. అయితే కొన్ని సంవత్సరాలుగా మాల్దీవులను సందర్శించే వారిలో భారతీయుల వాటా అత్యధికం. తాజా పరిణామంతో మాల్దీవులను సందర్శించాలనుకున్నటువంటి భారతీయులు తమ హోటల్, విమాన బుకింగ్లను రద్దు చేసుకున్నారు. మరోవైపు దౌత్య సంబంధాలు దెబ్బతినడంతో భారత్ తన దళాలను ఉపసంహరించుకోవాలని మాల్దీవుల ప్రభుత్వం చెప్పింది. ఇందుకు మార్చి ఐదవ తేదీ గడువు తేదీగా విధించింది. ఇలాంటి తాజా వార్తల గురించి అలాగే ఇంట్రెస్టింగ్ విషయాల గురించి తెలుసుకునేందుకు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి grahanam channel.